హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు హాలోవీన్కి ఇక్కడ trick or treat అంటారు దీన్ని. చాక్లెట్స్ అసలు ఎలా ఇస్తారు ఏంటి, పిల్లలకి ఎలా సెలబ్రేట్ చేస్తారో చూపిస్తున్నాను. అంటే మా స్ట్రీట్లో మాత్రమే మేము వెళ్ళామన్నమాట. యాక్చువల్ కోవిడ్ వల్ల క్యాన్సిల్ చేస్తారనుకున్నాం, కానీ కొంచెం దూరం దూరంగా పెట్టి ఎవరిని టచ్ చేయకుండా కొంచెం టేబుల్ మీద దూరం దూరంగా పెట్టి కిడ్స్ని తీసుకోమన్నారు. సో ఇదంతా మా స్ట్రీట్లో అండి. ఇలాగ అందరూ రకరకాల కాస్ట్యూమ్స్ వేసుకొని, పెద్దవాళ్ళు కూడా వేసుకుంటారు. ఇలా కాస్ట్యూమ్స్ వేసుకొని Halloween బాస్కెట్ పట్టుకొని వెళ్తారు. కొందరైతే పెద్ద పెద్ద బ్యాగ్స్ పట్టుకున్నారు చూసారా. చాలా క్యాండీస్ కలెక్ట్ చేస్తారండి. సో ఇది మా ఆపోజిట్ హౌస్, వాళ్ళ టేబుల్ మీద అలా పెట్టేశారు చూసారా. సో వీళ్ళంతా గ్రూప్గా వస్తున్నారు, ఫ్రెండ్స్ అన్నమాట. సో ఇదంతా మా ఇంటి పక్కన, ఇది మేము పెట్టామన్నమాట చైర్ మీద క్యాండీస్, ఎవరైనా వస్తే అలా తీసుకుని వెళ్తున్నారు. ఇదంతా లీవ్స్ ఫాల్ అయిపోయాయండి, క్లీన్ చేయాలి అసలు లీవ్స్ కూడా. ఇక్కడ ఫాల్ సీజన్ అయిపోయింది కదా. సో అలా తీసుకొని వేసుకొని మొత్తం అన్ని ఇళ్ళు తిరుగుతారనమాట. చూసారా కాస్ట్యూమ్స్. దీన్ని మా అమ్మాయి మెర్మైడ్ డ్రెస్ వేసుకుంది. సో అందరూ మాస్కులు పెట్టుకునే ఉన్నారండి. చాలా బాగా చేస్తారనమాట ఇక్కడ Halloween. సో చాక్లెట్స్, చిప్స్, కొందరైతే పిల్లలకి బుక్స్ ఇస్తారు, స్టోరీ బుక్స్, పెన్సిల్స్, కొందరైతే చిన్న చిన్న టాయ్స్ గిఫ్ట్గా ఇస్తారు.
సో యాక్చువల్లీ ఏంటంటే ఇలాగ పంప్కిన్స్ ఇంటి దగ్గర బయట పెడుతుంటే వాళ్ళు చాక్లెట్స్ ఇస్తారని మీనింగ్ అనమాట. పంప్కిన్స్ లేని ఇంటి దగ్గరికి పిల్లలు ఎవరు వెళ్ళరు. అలా పంప్కిన్స్ బయట పెట్టుంటే వాళ్ళు trick or treat చేస్తారని చెప్పి క్యాండీస్ కోసం అందరూ బయట పెట్టుంటారు. యాక్చువల్లీ ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం బాగుంది. ఎవ్రీ ఇయర్ ఈ టైంకి చాలా స్నోఫాల్ కూడా ఉండేది, చాలా చల్లగా ఉండేది. బట్ ఈ ఇయర్ బాగుంది క్లైమేట్. సో చూసారా, అలా టేబుల్ మీద పెట్టేస్తారనమాట. సో చాలా ఇళ్ళకెళ్ళింది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటే కాదు, చాలా ఇస్తారనమాట. చూసారు, ఇవన్నీ తను కలెక్ట్ చేసిన క్యాండీస్ అండి ఈ ఇయర్. సో ఇది మేము నార్త్ విల్లే అని ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ అన్ని షాప్స్ ఉంటాయి అన్నమాట ఇలా స్ట్రీట్ మొత్తం. సో ప్రతి షాప్కి అదేం షాపో దానికి తగ్గట్టు వాళ్ళు స్కెల్టన్స్ డెకరేట్ చేసి పెడతారనమాట బయట. సో ఇదంతా బయట చూసారా, తినటానికి అలా పెట్టారు. ఇక్కడ ఏదో హోటల్ కూడా ఉంది. సో మీరు అబ్జర్వ్ చేస్తే అందులో కొంచెం చల్లగా ఉంది కదా, అందుకని లోపల ఫైర్ కూడా పెట్టారు చూసారా, వేడిగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ స్కెల్టన్స్. ఇది డాగ్ అనమాట, డాగ్ ఓనర్. ఇది మమ్మీ స్కూల్కి తీసుకెళ్తుంది బేబీని. సో ఇది ఆ స్కెల్టన్స్. సో చాలా రకాల స్కెల్టన్స్ ఉన్నాయి. ఇతనేమో చూసారా మార్షల్ ఆర్ట్స్ సేవ్ చేస్తున్నారు. ఇతను సేవ్ చేస్తున్నారు అనమాట, ఫైర్ వర్కర్. ఇది చూస్తే అతను ఫిషింగ్ చేస్తున్నాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఫిష్ కూడా స్కెల్టన్ పెట్టారు చూసారా, అతను ఫిషింగ్ చేస్తున్నాడు. సో చాలా రకాలన్నమాట. ఇతను పార్టీ చేసుకుంటున్నారు, పార్టీ ఆర్ మ్యాజిక్. సో తిను ప్రపోజ్ చేస్తున్నాడు. ఇవి చాలా పెద్ద స్కెల్టన్స్, చాలా హైట్ ఉన్నాయండి ఇవి. హార్స్ పక్కన స్కెల్టన్ చూసారా, చాలా పెద్దది ఉంది అది.
సో ఇది ఒక షాప్లో అనమాట. ఇది కూడా ఇలాంటి బొమ్మలు ఏంటంటే ఇంటి బయట పెడతారు. సో మేము వెళ్ళినప్పుడు తీసాం ఇది. సో ఇదంతా కూడా ఆ స్ట్రీట్ వ్యూ దగ్గర అండి. చాలా బాగా చేశారు, కొన్నే తీసాను. సో చాలా బాగా చేశారు అన్నీ కూడా. వీళ్ళు ఇక్కడ చూస్తే బోట్ అనుకుంటా ఇది, ఇద్దరు అలా కూర్చున్నట్టు, వీళ్ళేమో స్కూల్కి వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్తున్నట్టు. సో ఇదంతా స్ట్రీట్ అనమాట. ప్రతి షాప్ ముందు దానికి తగ్గట్టు ఆ షాప్కి తగ్గట్టు పెడతారు. ఇది చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి ఇవి స్కెల్టన్స్. సో వీళ్ళు ఏంటంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అండి. ఇది రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టుంటుంది వీళ్ళని. సో వెనకాతల వాళ్ళ పోస్టర్ ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please like, share and subscribe. Thank you. Bye bye.